నానా కొట్లాడకండ్రా.
స్వప్న గంధం పెట్టుకున్నదా చూడకపోతే అన్నా.
నానా కొట్లాడకండ్రా.
పెట్టింది వాళ్ళకి. పెట్టింది.
చిన్న మమ్మీకి వద్దు కదా, వద్దులే వద్దులే, గలీజ్గా అవుతుంది.
ఇప్పుడు అందరు పెడతారు కేక్ కట్ చేసి.
ఓకే.
జును, ఇక్కడ చూడు జునమ్మ.
అబ్బో, చూసింది.
చిన్న తల్లు.
మమ్మీ సూపర్ అయినవరా.
యథార్థంగా చూసింది, ఏడవకుండా.
జునమ్మ.
పెట్టుకో మమ్మీ.
పట్టే. ఓ జునమ్మ.
జరసేపు పెట్టుకో.
ఏం కాదు. ఏది ఇదే? ఎక్కడ దుష్కల్ మమ్మీ ఇక్కడ?
మమ్మీ దుష్కల్ మమ్మీ ఆడుతుంది.
మమ్మీ కరారా.
ఆమెకు ఒక్కదానికి ఇస్తే కొట్లాడతారేమో వాళ్ళు కూడా.
ఇగో.
చిన్న మమ్మీ మంచిగా పెట్టుకుంది కదరా, పెద్ద మమ్మీ ఇంకా అల్లరి చేస్తుంది.
జున్ను.
కేక్ కట్ చేసిన దాకా.
దా, ఇక్కడ.
ఓ చిన్నమ్మ.
మమ్మీ పెట్టుకోరా.
ఏ బట్టే.
సూపర్ రా దుష్కల్ మమ్మీ, సూపర్ నువ్వు కూడా.
ముగ్గురు మన్మన్లు సూపర్.
ఓకే.
నీది కూడా నాకు.
తేజ, ఇక్కడ చూడు.
దా ఇక్కడ.
అయన్స్ దగ్గర నిలబడు.
స్మైలీ తేజ, స్మైలీ.
బెలూన్ తీసేయి నాన్న. ఓకే. కొంచెం రబ్ చేసేది ఉండే కదా దానిపైన. Happy birthday to you mummy Akshita.
జున్ను, జున్నమ్మా. ఏ జున్ను. ఓ జున్ను తల్లి. ఇగో, ఇగో, ఇగో.
Happy birthday to you.
పట్టుకో మమ్మీ.
చూసింది నా ఏం బాగానే పట్టుకోపోతాను, ఏడవలేదు ఎట్లనో.
అదంతా కట్.
అబ్బో, పట్టుకోరు, చేయి పట్టుకోరు.
ఇక్కడ జరగమ్మా, కొంచెం ఇక్కడ.
అరే మెల్లగరా.
ఇద్దరు పట్టుకొని కట్ చెప్పారు మమ్మీ. ఫస్ట్ టైం కట్ చేస్తారు.
అట్లా ఇట్లా గుంజుకుంటూ వస్తుంది.
చేయి పట్టించి ఇద్దరు పట్టుకోరు.
అది పోదాం.
కట్ చేయి నాన్న, కట్ చేయి, కట్ చేయి, కేక్ కట్ చేయి.
గుడ్ బాయ్ మా పిల్ల.
ఎక్కడ చూడు మమ్మీ, ఎక్కడ చూడు.
మమ్మీ జున్ను.
నాన్న అక్షిత ఇక్కడ చూడు బేట ఒకసారి.
జున్నమ్మా. ఏ జున్ను.
వద్దా?
ఇగో
కొద్దిగా నాకి, కొద్దిగా నాకి.
తేజస్వి ఒక్క నిమిషం ఆగరా.
తేజ, ఇగో ఇక్కడ చూడు తేజమ్మా.
తిను.
వస్తుందా?
ఎక్కడ కూడా రా, నువ్వు గిన్నెకి నేను.
విజయ కొంచెం ఇటు ఇటు మా కనిపిస్తారు మమ్మీ.
ఇదే.
కొంచెం ఇట్లా పెట్టు.
ఇగో ఇక్కడ చూడు తేజమ్మా, ఇక్కడ ఇక్కడ చూడు, నన్ను చూడు.
తింటుంది ఆమెనే. జున్నిగా ఇక్కడ ఇక్కడ
బట్టలకు రుద్దుకుంటాను.
ఇక్కడ చూడు.
నానా అక్షిత, సూపర్ రా అక్షిత. అక్క అయితే ఏడ్చిందిరా ఫస్ట్ బర్త్డేకి.
అవును, యథార్థంగా చాలా మంది ఏడుస్తారు.
ఏంటి నీకు
కేకే కట్ చేయరు, ఏడుస్తారు.
హ్యాండ్స్ తినరా నువ్వు కూడా.
మీరు కట్ చేస్తారా? పట్టుకో.
కట్ చేయండి అందరు, కట్ చేయండి.
నువ్వు పట్టుకో మమ్మీ, నువ్వు పట్టుకో. ముగ్గురు పట్టుకోవాలి, ముగ్గురు పట్టుకుని ఇట్లా కట్ చేయి. కట్ చేయండి.
కట్ చేయండి.
కట్ చేయి తేజస్వి. కేక్ కట్ చేయడం అంటే నీకు చాలా ఇష్టం రా.
ఈ ముగ్గురు birthday. నువ్వు పెట్టమ్మా, నువ్వు పెట్టు, నువ్వు కేక్ పెట్టు. చెల్లెమ్మ పెట్టు, చెల్లెమ్మ చెల్లెమ్మ.
చెల్లెకెట్రా, చెల్లెకెట్టి హ్యాపీ బర్త్డే రా అని చెప్పు చెల్లెకి. సరే, ఇక్కడ ఈ చెల్లెకి
అన్నకి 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 పెట్టు.
మమ్మీ, చిన్న చెల్లెకెట్రా మమ్మీ,
అవును, అవుతున్నది.
చిన్న చెల్లెలు పెట్టావా?
చిన్న చెల్లెకెట్టు, చిన్న చెల్లె.
ఆ తీసేసి.
పెట్టవా?
నువ్వు పెట్టు రాయాన్స్, నువ్వు పెట్టు.
సర్రా నీకే సరిపోదు, చెల్లికేం పెడతావురా.
మరి జున్ను.
అయాన్స్ సూపర్ రా అయాన్స్, చెల్లెకెట్టిండ్రా అయాన్స్ గాడు.
ఫోటో ఫోటో మెల్ల మెల్ల
ఆ చెల్లకెట్టు నాని, ఆ చెల్లకెట్టు, చిన్న చెల్లె బర్త్డే చెల్లె
చిన్న చెల్లెకెట్టురా నాయన అయాన్స్,
ఇక్కడ
బర్త్డే ఎవరి?
చిన్న చెల్లెమ్మకెట్టు, చిన్న చెల్లెమ్మ.
చిన్న చెల్లె తీసుకో, కొంచెం తీసుకో, తీసుకొని
నాని తీసుకోరా,
నువ్వు మమ్మీ నువ్వు.
తీసుకొని తీసుకో.
తీసుకో బేటా. చిన్న చెల్లెకెట్టు, చిన్న చెల్లెకి హ్యాపీ బర్త్డే చెప్పురా.
చిన్న చెల్లెకెట్టు. హ్యాపీ బర్త్డే చెల్లమ్మ చెప్పు,
చాలు ఇదానికి చాలు.
ఓకేరా,
అంత తినదు, అంత
చెప్పు హ్యాపీ బర్త్డే అను.
సూపర్ రా అయాన్స్.
తినదు. ఓకేనా?
కొద్ది కొద్దిగా పెట్టి అది తింటారు.
నిక్కి నువ్వు నాన్న కేక్ కట్ చేయి నాన్న, చిన్న పీస్ తీసుకో, కట్ చేయి.
కట్ చేసే ఉంది.
అట్లా చిన్న పీస్ తీసుకో బేటా, తీసుకొని చెల్లెకెట్టు.
అలాగండి.
ఇట్లా ఫోటో కొంచెం
తీసుకో బేటా, చెల్లెకెట్టు, హ్యాపీ బర్త్డే చెల్లమ్మని చెప్పు.
ఒకటేసారి వస్తుంది.
హ్యాపీ బర్త్డే చెల్లి.
చాలు.
చెల్లె తినదంటారా? సరే సరే ఓకేరా.
ఉన్నాను మీరు ఉన్నారు కాడ. వర్షిత్ నువ్వు
వర్షిత్ నువ్వురా నెక్స్ట్.
దీని వారు పెడితే తింటారు.
కొంచెం కింద
వారు అగా ఆయన
వరం అంటే చెల్లెకి చాలా
పెట్టినా తినదు.
అన్న చూడు, అన్న చూడు ఇక్కడ ఇక
ఇష్టము.
ఇగో జున్నమ్మా.
చిన్న చిన్న
వర్గానికి అప్పగిస్తే తినకుండా నోట్లో పెట్టేస్తాడు.
చిన్న
నానా చెల్లె తినదంటున్నారా?
ఏమో ఇగో ఇక్కడ చూడు జున్ను.
సరేరా సరేరా ఓకేరా. వారు
నువ్వు ఎట్లా వేసావు కదా నోట్లో పెట్టాలి ఇప్పుడు వారు.
ఏ జున్ను,
చేతులు పట్టుకొని కూడా పెట్టేస్తాడు ఆడు.
వద్దులే, బట్టలు కనిపిస్తుంది.
పెట్టు ఇప్పుడు పెట్టు, పెట్టు చెల్లెలకి పెట్టు, చెల్లెలకి పెట్టు.
జున్ను ఇగో మామ చూడు, చిన్న మామ చూడు.
చూస్తుంది చూస్తుంది,
అమ్మ నువ్వు
అమ్మో
ముద్దుగానే చూస్తుంది.
పెట్టు, నువ్వు పెట్టు చెల్లమ్మ పెట్టు, చెల్లమ్మ
చెల్లెకెట్టు నాన్న, మమ్మీ చెల్లెకి తినిపించు బేటా, తినిపించు, చెల్లెకి తినిపించు.
చెల్లకి అరే నీ కొంచెం పట్టుకో.
పట్టుకో, కొంచెం పట్టుకో.
చూద్దాం చెల్లె ఎవరు తినిపిస్తే తింటుందో చూద్దాం. నవ్వుతుంది.
నువ్వు తిను మమ్మీ, నువ్వు తిను, నువ్వు తిను మమ్మీ, నువ్వు తిను.
నవ్వుతున్నా యథార్థంగా. అయ్యో,
నేను పెడతా పట్టింది.
ఇగో జున్ను జున్ను జున్ను, ఇగో ఇగో చిన్న మామ, చిన్న మామ చూడే, చిన్న మామ బుయ్యి పోతుండు.
ఇక అక్క నువ్వు తిను, నువ్వు తిను.
బుయ్యి రావా నువ్వు?
అదంట.
బుయ్యి రావా?
ఏడికి రాదు ఇప్పుడు.
టెలిఫోన్ రాక
అమ్మ దామా.
అమ్మా నాయనా
అక్క ఫోన్.
అరే.
తీసుకో, తీసుకో.
రామా. అక్షిత.
కేక్ పెట్టండి.
కేక్ ఏం తిన్నది ఇట్లా పెట్టాలి.
అక్షిత టవాల్ కట్టుకున్నందుకు గుర్తుపట్టలే నాయన.
ఇక్కడ చూడు అన్నా.
అమ్మ, తాత తెలిసింది నోరు.
అమ్మ తాతకు తెలిసింది నోరు.
ఇక్కడ చూడే అయ్యా.
పానం ఎంతైనా
నాయన ఇటు చూడు ఒకసారి.
ఓ
సూపర్ సూపర్.
పానం.
ఇట్లా కేక్, ఇట్లా కేక్ ఇట్లా చేతి ఇట్లా పెట్టుకో.
తిన్నదామా?
ఇక్కడ చూడు.
నువ్వు పెట్టుకో, నువ్వు పెట్టుకో. ఎవరు పెట్టినా తినలేరు.
అట్లా అంతే. ఇక్కడ చూడు అంతే. వదిలే ఇదే చూడు.
నీకు ఉంది.
ఓకే, సూపర్.
తల్లి జున్ను అక్కడ చూడు, చిన్న మామ, చిన్న మామ చూడు.
అక్షిత ఇటు చూడరా ఒకసారి. అక్షిత
సెకండ్.
పెట్టు.
చిన్న మామ చూసినావా?
తిన్నది.
ఇక జున్ను
ఇంకా ఇక్కడ ఇక్కడ ఇది చాలు మస్తు.
మమ్మీ ఇక అక్కడ
అక్కడ మళ్ళీ ఇట్లా పెట్టిందా?
అగో తాత తాత.
చూడు. మా చిన్న మామ పోతుండు, చిన్న భూమి పోతుండు. అక్కడ చూడు.
సరే సరే, తినకున్నా సరే, స్వీట్ కదా.
పెట్టకుండా ఇట్లా చూడు, అక్కడ చూడు.
సూపర్ తేజస్వి గారు.
మామ
తేజస్వి నువ్వు సూపర్ రా.
గట్ల పెట్టుకుంటే తేజు.
తేజస్వి
ముఖానికి అడ్డం పెట్టి
సరే సరే. చిన్ని కాకా రాండి మీరు.
అట్లా పెట్టుకోతున్నానే.
ఇక్కడనే నువ్వు.
దా దా కాక.
మమ్మీ తేజస్వి తీనా నాది ముఖంకెళ్ళి.
కుద్దని.
అక్షిత నెక్స్ట్ ఇయర్ అయితే వాళ్ళ అక్కను కొడుతుంది. ఇప్పుడేమో జర సైలెంట్గా ఉంది. ఓకే చిన్ని.
పెట్టు, లోపల పెట్టద్దు.
తమ్ముడు నవిత.
జున్ను
అరే
ఇక్కడ
ఇక ఇక
జున్నమ్మా
ఇక చూడు, ఇక్కడ చూడు, ఇక
నానా అక్షిత. సర్లే తినదేమో.
అక్కడ చూడు మమ్మీ.
నవిత దగ్గరికి రా, విజయ్ దగ్గరికి రా.
చూస్తున్నాడు, అట్లనే చూస్తున్నాడు.
ఓకే. ఓకేరా.
నాని
నానిగాడు ఏంట్రా? నానిగాడు మమ్మీ
మళ్ళీ ఫస్ట్ అయిపోయింది వాళ్ళు.
అంటే ఫస్టే అయిపోయింది కదరా వాళ్ళది, అందుకని వదిలేసిరా వాళ్ళను. నానిగా మంచిగా పెట్టుకున్నా నా క్యాప్, ఇంకొంచెం ముందుకు.
అక్కడ చూడు మమ్మీ, ఇక్కడ చూడు.
అక్కడ చూడు,
నాన్న నీకు వారు దగ్గరకు రండి నాన్న.
ఇక్కడ చూడు.
మధ్యలో నిలబడు.
ఓకే నాన్న, సూపర్ రా.
అక్కడ డాడీ డాడీ.
ఇక్కడ రండి.
అక్కడ బాబాయ్.
తేజస్వి నువ్వు ఇంకా సూపర్ రా. ఓకే.
కళ్ళు బిగ్గర పట్టింది తేజు.
తేజస్వి కొంచెం కోపం వచ్చింది. సూపర్ నాన్న.
కొంచెం దగ్గర
సెంటర్.
పెట్టు బొట్టు.
ఓకే తాత.
తేజు.
నిక్కి
సంధిస్తుంది ఆ గ్యాప్ చెప్తున్నది.
నాకా? నేను పెట్టుకోను.
ఎవరన్నా ఇక్కడ
వర్షితానికి క్యాప్ అంటే చాలా పానం ఇష్టం.
అందరికి వేస్తున్నాం అట్లనే.
మమ్మీ కేకే పెట్టకి ఇట్లా ఎంత కట్ చేసినాం తీసుకోండి.
చిన్న పీస్ తీసుకో.
నానా
అబ్బో అబ్బో. అక్కడ చూడాలి, అక్కడ.
తేజు
అక్కడ చూడు.
తేజు అక్కడ మామ చూడు.
ఒక్క ఫోటో.
వచ్చిన.
మమ్మీ బాబా ఓ మీ అన్న
పెట్టుకో చిన్నారే, మా తర్వాత చూసుకుని ఏం కాదు కానీ.
ఆ, చిన్న పెడతావు అసలు మళ్ళీ పెట్టుకోకుండా. ఇక ఫస్ట్ నువ్వు ఇటు
అక్షిత తినరా.
అక్కడనే పెట్టుకోరు అక్కడ.
సార్ గారు
అక్షిత తినరా, కొంచెం తినరా.
బాబాయ్ చూడు బాబాయ్.
ఇక చిన్న
అగో అగో.
అక్షిత బాబాయ్ రా, బాబాయ్ రా.
ఇక్కడ చూడు.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు అక్షిత.
పోను పోను.
వద్దంటరా.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. ఇక ఇక్కడ అయిపోయింది. ఇక్కడ అక్క రాదంట మరి.
ఓకే.
పెట్టుకో, ఏం కాదు.
రైట్.
నువ్వు వెయ్యి అక్షంతలు.
కేక్ పెట్టు అక్షంతలు. కేక్ ఏయ్, ఏం కాదు. ఏం కాదు.
హలో. నాయన. ఏ ఉడతాలు ఉన్నా బిడ్డ.
అక్షిత, కేక్ తినరా.
ఒకటే.
ఏం కాలే ఆంటీ.
ఓకే.
ఏడవద్దు, ఏడవద్దు.
ఇప్పటి వరకు బాగుండే, ఇప్పటి నుంచి ఏడిపోవడానికి స్టార్ట్ చేసింది. చాలాసేపు అయింది కదా.
ఏం కాలేరా.
చూడు, అక్కడ చూడు ఏముంది.
తేజ, అక్కడ చూడు, మామని చూడు.
అనిల్ గారు
ఓ తేజమ్మ.
అక్కడ అక్కడ.
మీ అమ్మ మీ నాయన బాగా లైక్ చేస్తారు, బాగా చూస్తాం ఫోన్లలో.
దుష్కల్ చిన్ని వాళ్ళ ఫ్యామిలీ, తమ్ముడు, కాకా, చిన్ని, నవిత, పిల్లలు. విజయ్ వాళ్ళ మమ్మీ వాళ్ళ ఫ్యామిలీ, విజయ్ వాళ్ళ బాబాయ్, పిన్ని, తమ్ముళ్ళు, వాళ్ళ మమ్మీ. నాన్న అందరికీ నాన్న కేక్ నీకు.
ఇప్పుడు ఫోన్ చేసింది.
వారు నువ్వు సూపర్ రా వారు, క్యాబ్ పెట్టుకున్నావు, సూపర్ అనిపిస్తున్నావు వారు.
తమ్ముడు.
ఆయాన్స్ నువ్వు కూడా పని చేస్తున్నావు రా, సూపర్ నువ్వు కూడా. నాన్న నువ్వు ఎల్కేజీ యూకేజీ నాన్న? నర్సరీ వా నాన్న, ఇంకా తక్కువ నాన్న. చింటూ తీసుకో కేక్ అంట.
ఈ చేతికి ఏమైంది?
మీ ఇద్దరు స్నేహం చాలా బాగుంటుంది, చూడముచ్చటగా ఉంటుంది ఎప్పుడు చూసినా కూడా.
తెచ్చిండే కేకు.
పాపకేమైంది అంతగానే మేడం ఒకటి. నాన్న కేక్ అందరికీ అన్నాను.
మంచిగా.
తేజస్వి నువ్వు ఇంకొంచెం వేసుకొని తిన్నానా?
ఏం కావాలా?
తాతయ్యకి ఇచ్చిరా పది. ఇట్లా ఇట్లా వచ్చేది.
దుష్కల్ నానమ్మకి ఏంట్రా.
తాతకి నాకు ఇచ్చిరా పో. అందరికి ఎండ చూస్తున్నాయి.
కాదు, బాబాయ్ ఇస్తున్నాయి కదా.
స్వప్న సైలెంట్గా కూర్చొని కేక్ తింటుంది.
మామకి ఇపో, మామకు ఒకటి ఇపో. నువ్వు ఈపో, ఏం మళ్ళీ ఒకటి ఈపో, ఏం కాదు.
నాన్న ఈ నాన్న ఈ నాన్న ఈ
ఒకటి ఈపోరా. అరే, ఒకటే సార్ మామకు.
ఈ నాన్న.
డ్యాన్స్ గారు నాయన గారు అందరికి ఇస్తుంది.
ఆయన ముందర కృష్ణ.